నమస్తే అండి. ప్రస్తుతం వచ్చేసి మనం పత్తి చేనులో అయితే ఉన్నాము. పత్తి చేనులో మనకు తలలు కటింగ్ ఏదైతే మనకు ఇక్కడ ఏదైతే హెడ్ కటింగ్ చేయడం వల్ల లాభాలు ఏంటో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. సో ప్రస్తుతం మీరు కాయ సైజు కూడా చూసుకోవచ్చు ఇక్కడ. సో ఎప్పుడైతే మనము ఐదు ఫీట్లు అయిన తర్వాత, సో ఇది కొద్ది వరకు చిన్నది ఉంది. సో ఐదు ఫీట్లు అయిన తర్వాత మనకు ఒక టూ ఇంచ్ కట్ కట్ చేయడం వల్ల మనకి ఏంటంటే కింది నుంచి బ్రాంచెస్ ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా కాయ సైజు లా వస్తుంది. ఏంటంటే మనకు మొక్కచి పోషకాలు పైన పంపించకుండా సైడ్ బ్రాంచెస్ పైన ఎప్పుడైతే పోషకాలు వెళ్తాయో అప్పుడు మనకు సైడ్ బ్రాంచెస్కు కాయ సెట్టింగ్ కానీ అదేవిధంగా పూత కాత అయితే రాలకుండా ఉంటుంది. కాయ తొందరగా సెట్ అయితే అదేవిధంగా కాయ సైజు కూడా లావు అవుతుంది. సో మీరు ఒకసారి ఇక్కడ గమనించవచ్చు. సో ఇట్లా చూసుకోవచ్చు, దగ్గర దగ్గర కాయలు అయితే తాకడం జరుగుతుంది. సో ఎందుకంటే మనకు మొక్క పోషకాలు వచ్చేసి బ్రాంచెస్ పైన ఈడడం జరుగుతుంది కాబట్టి అప్పుడు మనకు ఈ సైడ్ బ్రాంచెస్ పైన ఈడడం జరుగుతుంది కాబట్టి మనకు మా కాయ సైజు లా వస్తుంది. అదేవిధంగా దగ్గర దగ్గర కాయ సెట్టింగ్ అనేది తొందరగా రావడం జరుగుతుంది అనమాట. సో పత్తి పంటలో ఇట్లా మనకు నాలుగు నుంచి ఐదు ఫీట్లు అయిన తర్వాత మనము తలలు కటింగ్ చేసుకున్నట్లయితే బెస్ట్ బెనిఫిట్ అయితే ఉంటుంది. సో మీరు ఒకవేళ తలలు కటింగ్ చేసినట్లయితే ఎలా రిజల్ట్ ఉందో కామెంట్ కామెంట్ చేసి చెప్పండి. Thank you watching this video. మన ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you.